హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఒక కరెంట్ ఇష్యూ గమనించండి. నైరుతి పవనాలు ముఖం చాటేశాయి. ఇది చాలా ఫ్రీక్వెంట్గా చాలాసార్లు వినిపించే మాటే. అందున ఈ పవనాలు అనే పిచ్చి కొంక అతగాన్ని కలుపుకున్న కూటమి అసలుకే ఆ పవనాల్ని చూసి భయపడి వాడు రోజుకో మాట మాట్లాడతాడు, ఊగుతాడు, వాగుతాడు. ఈరోజు వాగిన దానికి మర్నాడు చివరికి తన వ్యక్తిగత విషయాల్లో కూడా తను అన్ని చోట్ల పుట్టానంటాడు, అన్ని ఊళ్ళలో చదివానంటాడు, మళ్ళీ తానే చెప్పుకుంటాడు గాలి కదా నా పేరు అని. అలాంటి ఆ గాలి వ్యక్తి ఆ పవనాలను చూసి ఋతుపవనాలు కూడా పారిపోయినాయి అనుకుంటా. మామూలుగానే చెంబా వస్తే చెంబా కరువు కమలలు. అతగాడి పబ్లిసిటీ పిచ్చకి, వ్యవసాయం మీద అతడుకున్నటువంటి అశ్రద్ధకి అసలు ఆసక్తి ఉండదు. వ్యవసాయం అంటే అతనికి ద్వేషం కూడా. ఎందుకంటే వ్యవసాయంతో సమృద్ధి అయి ఉంటే ఒక దేశం ఆకలి లేనివాడు బానిసత్వానికి ఒప్పుకోడు. అన్నం కడుపు నిండా తిన్నవాడు, తినడానికి ఉన్నవాడు. అందుకే ఈ నకిలీ కణిక వ్యవస్థ ఆకలి ఆడది అన్న రెండు తంత్రాలే పాటిస్తుందని నా అమ్మఒడి బ్లాగ్లో చెప్పాను కూడాను. హనీ ట్రాప్ వేస్తారు, లేకపోతే దరిద్రానికి తోస్తారు. డబ్బుని ఇవ్వరు, అది తమకి లోబడిన వాడికి అప్పుడు ఇస్తారు డబ్బుని. అది వాడెప్పుడూ తమకి లోబడి ఉండే విధంగా, అది వాళ్ళ స్ట్రాటజీ. కాబట్టి చెంబా కాలు పెట్టాడు, కరువు ఈడ్చి తంతది. ఇప్పుడు ఇంతకుముందు 1995 నుండి 2003 వరకు, 2004 వరకు మేము ఒకసారి ఆ సూర్యాపేటలో కట్టుబట్టలతో వెళ్ళగొట్టబడి, ఆ చెంబా పుణ్యానాను డ్రామోజీ పుణ్యాన నేను సామాన్యురాల్ని, వాళ్ళకి ఎట్టా తెలిసాను అంటే పీవీజీ వర్గం చూపించింది, ఇదిగో మీ గురించిన గుట్టు చెప్పింది ఈ పిల్లే, దాన్ని మీరు బ్రేక్ చేసుకోండి, ధర్మం వైపు నుండి అధర్మం చేసేటట్టు ఆమెను లోబరుచుకోండి, మేము ఓటమి ఒప్పుకుంటాం, ఆమె తిరిగి పోరాడిందా మిమ్మల్ని చావదంతాం. ఈ విధంగా వాళ్ళు ఇచ్చారు నా అడ్రస్, లేకపోతే కోన్కిస్కా గొట్టం నా అడ్రస్ నేననే వ్యక్తిని చంబాకి లేకపోతే డ్రామోజీకి ఎట్లా తెలుస్తాను? దాని మీద నన్ను వేధించి ఆ సూర్యాపేట నుండి వెళ్ళగొట్టబడితే ఆ పంచన ఈ పంచన దాదాపు ఏడాది తిరిగానండి. ఒకసారి కోదాడ దగ్గర హుజూర్ నగర్లో ఉన్న నా స్నేహితుడిని, బాల్య స్నేహితుడు, బాగానే చూపెట్టాడు చుక్కలు నాకు. అక్కడి నుంచి వయా సాగర్, అటు నుండి అచ్చంపేట, ఈగలపెంట.